మా ఊరు రతవనపాడు ఎల్దుత్తి మండలం మా ఇల్లు ఎప్పుడో వచ్చిన ఇల్లు మేము కట్టించుకుంటే మా దౌర్దన్యం చేసి మా అగ్గ మమ్మల్ని వద్దని వెళ్ళిపోమంటారు వెళ్ళిపోమంటారు వాళ్ళు తెచ్చుకున్నారు బ్యాంకులో పెట్టుకొని లోన్లు తెచ్చుకొని పట్టాలు తెచ్చుకొని మీది చోటు మాది అని అంటారు మా అచ్చం మా అలమడి వాళ్ళు అయితే పది పన్నెండు ఇల్లు ఉండే అందరూ ఏరా కులాలు అందరూ ఉండరు చెంచోళ్ళు అన్ని యాభై సిలలు ఉండయి ఆ కొంతమంది ఏం భయపడి రాలేదు మేము గేటాను కానీ అని వచ్చినాం మేము మాకు ఇచ్చా మాకు ఇచ్చి చాలా చాలి ఇప్పుడు కాదు అసలు మాకు ఇచ్చినప్పుడు మా పెద్ద పిల్లగాడు కూడా పట్టలేదు అప్పుడు కానీ నలభై ఐదు యాభై వేసుకో యాభై వేసుకో అప్పుడు ఇచ్చిన తాటాకు బొంగులు ఇచ్చారు మాకు నిత్యంగా చిన్న చిన్నగా బిల్డింగ్లు తెచ్చుకొని మేము కట్టుకున్నాం కట్టుకున్నాక ఇప్పుడు లేచిపోమంటారు మమ్మల్ని మాది ఎల్లుర్తి మండలం రచ్చలపాడు గ్రామం చెంచుకాలని మాది రచనపాడు అయితే మా ఇల్లు వేసుకున్నారు పత్తి మిర్చి వేసుకున్నారు సార్ దాదాపు యాభై సంవత్సరాలు అవుతుంది నేను ఐటీ ప్రెసిడెంట్ ఏది మా గోడానికి అలాగే కొన్ని సంవత్సరాల నుంచి మేము దాదాపు యాభై సంవత్సరాలు బతుకుతూనే ఉన్నాం మా పొలాలు అవి కూడా కవర్ చేసి మాకు బొందలు ఉన్నాయి చిన్న కుట్టని అవి కూడా కవర్ చేశారు మా మడి చచ్చిపోతే ఎక్కడ పెట్టుకోవాలి అవి కూడా శుభ్రంగా చేసుకోరా సార్ లోన్ కింద పెట్టుకోరా సార్ మా ఉంటాయికి ఇల్లు లేవు ఇల్లు పెట్టుకోర సార్ ఇల్లు కూడా ఉండవు ఇల్లు కూడా పెట్టుకోరు సార్